కొండాపురం మండలం తహసిల్దార్ కార్యాలయాన్ని ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ బుధవారం మధ్యాహ్నం ఆకస్మికంగా తనిఖీ చేశారు. తహసిల్దార్ కోర్టు పని మీద కోర్టుకు వెళ్ళగా డిప్యూటీ తహసిల్దార్ డిప్యూటేషన్ పై రామాయపట్నం పోర్టుకు వెళ్లారు. ఆర్ఐ కన్ను ఆపరేషన్ నిమిత్తం సెలవులో ఉండగా సీనియర్ అసిస్టెంట్ మరియు కొంతమంది వీఆర్ఓలు మాత్రమే కార్యాలయంలో ఉన్నారు. దీంతో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అసహనం వ్యక్తం చేశారు.
మీరు ఇన్ఛార్జ్ ఎవరు ఇక్కడ? ఎంఆర్ఓ తర్వాత మీరా?
నైన్ థర్టీకి వెళ్ళారు.
నైన్ థర్టీ కోర్టుకి వెళ్ళారు. ఎంఆర్ఓ రాసి ఎంఆర్ఓ రాసి నెక్స్ట్ ఎవరు? ఎంఆర్ఓ తర్వాత ఇన్ఛార్జ్ ఎవరు?
వన్స్ పొజిషన్ అయిపోయిన తర్వాతే వాళ్ళు ఎంట్రీ చేయాలి.
కంప్యూటర్ ఆపరేటర్.
అప్లోడ్ సార్.
ఎన్ని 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 క్లియర్ ఎన్ని ఫైల్స్ క్లియర్ చేశారమ్మా మొత్తం మన గవర్నమెంట్ వచ్చాక?
సార్ అంటే ఓవరాల్ సర్టిఫికేట్ సార్, లేకపోతే క్యాస్ట్
మామూలుగా రెవెన్యూ సదస్సులు ఆయన చెప్తున్నారు కదా, ఆయన ముప్పై ఎనిమిది మీరు చెప్పింది ఎన్ని?
అవి పొజిషన్ సర్టిఫికేట్ అదొక వేరియేషన్ సబ్జెక్ట్ సార్. ఇప్పుడు మనం ఈ బీసీ కార్పొరేషన్ లోన్స్ కానీ సార్
పొజిషన్ సర్టిఫికేట్ కాదమ్మా నేను అడిగేది. పొజిషన్ సర్టిఫికేట్లు, క్యాష్ సర్టిఫికేట్లు అవి కాదు అడిగేది. అవి సరే, ఈ రెగ్యులర్ రొటీన్ వర్క్ అది కాదు.
సార్
రెవెన్యూ సదస్సుల్లో రెవెన్యూ వర్క్ వచ్చింది, రెవెన్యూ ఇష్యూస్ వచ్చినాయి,
సార్ సార్
నా సబ్జెక్టు అది నేనే చూసుకుంటాను.
ప్రజల నుంచి రెవెన్యూ ఇష్యూస్ వచ్చినాయి. వాటిలో గవర్నమెంట్ వచ్చాక ఎన్ని రిజాల్వ్ చేశారో అడుగుతున్నాను నేను.
సార్
ఎన్ని సమస్యలు రిజాల్వ్ చేశారు? ఎన్ని ఫైల్స్ క్లోజ్ చేశారు?
అవి నేనే సార్ చూసుకుంటాను.
ఎన్ని క్లోజ్ చేశారు మీరు?
మొత్తం నేను నలభై చిల్లర క్లోజ్ చేశాను సార్.
చేశారా? మీ దగ్గర కంప్యూటర్ ఆపరేటర్ నువ్వే కదా, నువ్వే కదా చేస్తావు.
నూట డెబ్బై ఐదు ఉంటే నలభై ఐదు క్లోజ్ చేశాను
ఎన్ని?
నూట నలభై చిల్లర, నూట నలభై రెవెన్యూ
నూట నలభై రెవెన్యూ సోర్స్ లేదు సార్. రెవెన్యూ సోర్స్ నలభై ఐదు క్లోజ్ చేశాను సార్. సబ్ కలెక్టర్ గారు ఏంటంటే డీటెయిల్ రిపోర్ట్తో నాకు ఎంటైర్ ఫైల్ కూడా అంటే తెప్పించమని చెప్పి చెప్పారు. మళ్ళీ మళ్ళీ రీ రీఓపెన్ అయింది మేడం గారు.
మిగతా
నలభై ఆరు రేషన్ షాపుల్లో మొత్తం ముప్పై ఐదు రేషన్ షాపులు,
సార్ ముప్పై ఐదు సార్, ముప్పై ముప్పై ఐదు సార్.
ముప్పై
ముప్పై ఐదులో మొన్న నోటిఫికేషన్ లో వచ్చినాయి ఎన్ని?
ఒకటే
ఏడు సార్, ఏడు సార్.
ఏడు
మొత్తం లిస్ట్ ప్రిపేర్ లిస్ట్ ప్రింట్అవుట్ ఎక్కడ కూర్చున్నా లిస్ట్ తీసుకురా. లిస్ట్ ఇంకోటి ఏంటంటే ఆరుగురు కొత్తగా నోటిఫికేషన్ ఎన్ని?
ఏడు ఏడు
సెవెన్ అన్న.
ఏడా?
ఏడు
ఏడు కూడా తీసుకురా.
వచ్చి వచ్చి
మీరు తీసుకోండి, బాధ్యత తీసుకోండి, బాధ్యత తీసుకున్న చెప్పండి.
ఏది ఏది ఏ నెంబర్ స్వామి చూసి మా చెప్పవా నువ్వు?
మనం గైడ్ చేసే బాధ్యత లేదా మీకు?
ఇది రిజిస్ట్రేషన్ వైఎస్ రాజశేఖర బొమ్మ కాడ చోటు. నువ్వు మొన్న చూసి రిజిస్ట్రేషన్ డూప్లికేట్ చేశారని చెప్పి నువ్వే రిజిస్టర్ కాడికి కూడా పంపిస్తావా?
అది పంపించి కరెక్టే. ఇంకా నాకు మూడు వందల పదిహేడు
ఆహా,
ఇది అయిపోయాక, మీటింగ్ అయిపోయాక కూర్చొని అది ఏందో చేసి నాకు కాల్ చేసి ఫోన్ నెంబర్ ఇచ్చమ్మా, ఫోన్ నెంబర్ కాల్ చేసి ఆయన ఏంటనేది ఇప్పుడు ఆయనది సమస్య ఏంది, ఎప్పుడు కావద్దు, అసలు అవదా, అది కావాలి
ఓకే అలాగే అలాగే సార్
అది రిజిస్ట్రేషన్ లో పన్నెండు సెంట్లు చేశారు సార్ మాకు.
విషయం చెప్పాను, చెప్పేసి
అని చెప్పండి.
ఒక ఆయన్ని రోజు పది సార్లు తెప్పించుకుంటే ఏమొస్తుంది? ఒక ఐదు నిమిషాలు కూర్చోబెట్టి ప్రభుత్వం ఆయన దగ్గరికి పోతే గవర్నమెంట్ మీద గౌరవం పెరగద్దా తగ్గద్దా? పెరగద్దుగా గవర్నమెంట్ మీద గౌరవం. ఒరే, ఆయన వీరో గారు ఇక్కడికి వచ్చారు, మన ఇంటికే వచ్చారు, కూర్చొని సమస్య ఇది ఇది అని చెప్పేసిపోయారు. మీకు ఏముంటుంది అంతకంటే పని చెప్పండి? పంచాయతీలో వేల సమస్యలే ఉండవుగా. ఉన్న సమస్యలు వాళ్ళకి ఆ భరోసా ఇస్తే చాలు. పలానాప్పుడు చేస్తాం, పలానాప్పుడు చేయము, ఇది ఇది అవద్ది, అవ అవ్వకూడదు, లేకపోతే జీవో రావాలన్నా ఏదో ఒకటి వాళ్ళకి వాళ్ళు చెప్తే వాళ్ళు పాపం తిరగకుండా ఉంటారు కదా. ఒక నెల వెయిట్ చేయండి అంటే వెయిట్ చేస్తారు వాళ్ళు. అది కూడా చెప్పలేకపోతే ఎట్లా మనం? గవర్నమెంట్ గవర్నెన్స్ ఉన్నట్టా లేనట్టే? చాలా వీక్ ఉన్నాం కొండాపురం. కొండాపురంలో సమస్యలు విపరీతంగా అనిపిస్తుంది, విపరీతంగా వస్తున్నాం నా దగ్గర. మీరు ఇక్కడ సాల్వ్ చేస్తే నా దగ్గరికి ఎందుకు వస్తారు?